మూడవదిగా మనం చూస్తే మన ప్రాంతంలోంచి వెళ్ళిన జ్ఞానులు తూర్పు దేశం నుండి ఎవరు వెళ్ళారు? వాళ్ళు వెళ్ళి ఏమి ఇచ్చారో అది చెప్తాం. కానీ అద్భుతం ఏంటో తెలుసా? వాళ్ళు వాక్యము నెరవేర్చబడ్డానికి ఆ నెరవేర్పు జరుగుతుందన్న సంగతి తెలుసుకొని దాని కొరకు ఎదురు చూస్తున్న వారు తూర్పు దేశపు జ్ఞానులు. అంటే దేవుడు రాయించిన మాటలు నిరర్ధకము కావు, భూమి ఆకాశాలు గతించిన ఆయన మాటలు గతించవు. కాబట్టి ఆయన గురించి ప్రవచించబడిన ప్రవచనము, ఆయన గురించి చెప్పబడిన మాట, ఆ మాట 100% నెరవేర్చబడుతుందన్న సంగతి, ఆ నెరవేర్పుల కోసము వీళ్ళు ఏం చేస్తున్నారు? ఎదురు చూస్తున్నారు. ఈ భూమి మీద నిజంగా జ్ఞానులు అనేవారు ఎవరంటే దేవుని మాటను, ఆ లేఖనాలను పరిశీలిస్తూ పరిశోధిస్తూ అది నెరవేర్పు కొరకు ఎదురు చూసేవారే జ్ఞానులు. హల్లెలూయా. వీళ్ళు ఎందుకు జ్ఞానులు అని పిలువబడ్డారంటే వీరు దేనిపైన ఆధారపడి ఉన్నారు తెలుసా? దేవుని వాక్యం పైన, దేవుని మాట పైన. They were seeking for the fulfilment of the word of God. దేవుని వాక్యము క్రియారూపము దాల్చడానికి వారు ఎదురు చూస్తున్నారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక సూచన చూశారు. అందరు చెప్పండి, ఏం చూశారు? సూచన చూసి బయలుదేరారు. ఆ సూచన ఏంటి? ఒక నక్షత్రం తానంతు తానే పుట్టింది ఆ నక్షత్రం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే లేఖనాలలో నెరవేర్చబడినట్లు, లేఖనాలలో రాయబడినట్లు. దేవునికి స్తోత్రం. అది ఏమైంది? పుట్టి ఈ జ్ఞానులను నడిపించింది అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాకపోతే కొంచెం మిస్అండర్స్టాండింగ్ అయింది అక్కడ. జరిగింది ఏంటంటే వీళ్ళ ఆ నక్షత్రాన్ని చూసి బయలుదేరుతూ వచ్చారు, కానీ వచ్చిన మరుక్షణమే దాన్ని ఫాలో అవుతున్న సేపు బాగానే ఉన్నారు. సడన్గా వాళ్ళు ఏం చూశారంటే ఒక పెద్ద ప్యాలెస్ చూశారు, ఒక పెద్ద కోట చూశారు. చూసి వాళ్ళు ఏమనుకున్నారంటే, యూదులకు రాజుగా పుట్టేవాడు ఇక్కడే పుట్టింటాడు అనుకున్నారు. ఎందుకంటే రాజులు ఎక్కడ పుడతారు?
కోటలలో పుడతారు కదా, పెద్ద మహలలో పుడతారు. సో పెద్ద దాంట్లో పుడతారు కాబట్టి వీళ్ళు అదే అనుకొని ఎక్కడికి పోయారు? హేరోదు రాజు దగ్గర పోయారు. దేవునికి స్తోత్రం. ఈ హేరోదు రాజు అనేవాడు మనతో ఉన్న మంత్రులు అందరూ కలవరపడ్డారు ఈ మాట అడిగగానే. సరే, కలవరం పక్కన పెట్టండి, జ్ఞానులారా మమ్మల్ని కూడా తీసుకుపోండి, మేము కూడా వస్తాం, అది ఏదో చూసి మేము నమస్కరించి పూజిస్తాం అని చెప్పొచ్చు కదా. ఈగో ఫీలింగ్ అన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే కొన్నిసార్లు కొంతమంది వాక్యాన్ని నమ్మరు. వాక్యము నెరవేర్పు జరుగుతుంది అంటే కూడా పెద్దగా దాని గురించి పట్టించుకోరు. ఏమే? సో వీడు ఆ టైప్ అనమాట. సో వీళ్ళేమో నెరవేర్చబడిందని వీళ్ళు బయలుదేరి ఏమయ్యారు తెలుసా? అత్యానంద భరితులయ్యారట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మాట నెరవేర్చబడుతున్నప్పుడు నిజంగా అత్యానంద భరితులముగా మార్చబడతాం. దేవుని వాక్యము నెరవేర్పు కోసం మనం ఎప్పుడు ఎదురు చూడాలా? ఈ ప్రసంగం ఇప్పుడు వింటున్నారు కదా, ఇన్న ప్రసంగం ఇన్నట్టు పోవద్దు. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఉదాహరణకు, నీ రాకపోకల యందు యెహోవా నీకు తోడుగా ఉంటాడు అని ఒక మాట ఉందనుకో, ఆ మాట నువ్వు పట్టుకున్నావు. పట్టుకొని నీ ప్రయాణం సాగిస్తున్నప్పుడు ఆయన తోడు నువ్వు అనుభవిస్తుండాలా. ఏమేన్? ఆయన తోడును నువ్వు ఏం చేస్తుండాలా? అనుభవిస్తుండాలా. ఆ వాక్యము క్రియారూపం దాల్చిందా లేదా చూస్తుండాలా. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం చెప్పబడింది, చెప్పబడిన వాక్యాన్ని గట్టిగా పట్టుకోవాలి. ఈ జ్ఞానులు అటువంటి వారు అనమాట. జ్ఞానులు అంటే ఎవరో తెలుసా? ఊరికే ప్రార్థన చేసుకుంటూ పోవడం కాదు. నేను చేసిన ప్రార్థనకు జవాబు వచ్చిందా లేదా, నేను విన్న వాక్యం క్రియారూపం దాల్చిందా లేదా, నేను పలికిన పలుకుకు దేవుడు కార్యం చేశాడా లేదా, అది చూసేవాడే జ్ఞానుడు. కొంతమంది ఊరికే చేసేస్తుంటారు, ఎందుకు చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. చేసి చేసి అలసిపోయి గసపెట్టి వెళ్ళిపోతారు. ఏమే, ఏలియా ఎన్నిసార్లు ప్రార్థన చేశాడు వర్షం కోసం? ఎన్నిసార్లు ప్రార్థన చేశాడు? ముయ్యడానికేమో ఒక్కసారి ప్రార్థన చేశాడు, మనలాంటి స్వభావం కలిగిన వాడే అని వాక్యం చెప్తుంది. కానీ ఆకాశం తెరవబడ్డానికి ఎన్నిసార్లు చేశాడట? 7 మార్లు. చెప్పండి అందరు కూడా, ఎన్నిసార్లు? 7 మార్లు. ఇట్లానండి, 7 టైమ్స్ అనండి అందరు కూడా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు కొంతమంది ఏమని ప్రసంగిస్తారంటే, ఒకసారి చెప్పాలా దేవానికి స్తోత్రం ఇచ్చినందుకు వందనాలు హల్లెలూయా అని వెళ్ళిపోవాలంట. అట్లా కాదు కదా. మరి ఏలియా అనేవాడు ఎందుకు చేశాడు అన్నిసార్లు?
అంటే ఏలియాలో ఉన్న మనస్తత్వం ఏంటంటే, నేను జవాబు చూడాలా, నేను జవాబు చూడాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఈరోజు మనము కూడా ఈ జ్ఞానుల్లాగా దేవుని వాక్యం ఊరికే వినేది కాదు, దేవుని వాక్యం క్రియారూపం దాల్చేటట్టు చూడాలా. దేవునికి స్తోత్రం. మీలో ఒంటరి వాడు 1000 మంది అగును అని వాగ్దానం చేసావు కదయ్యా, మరి 1000 మంది ఎక్కడున్నారని అడగాలి దేవుని దగ్గర. అది నెరవేర్చాలా, నెరవేర్పును చూడాలా మనం. దేవునికి స్తోత్రం. ఎన్నో ఏండ్ల నుండి అన్వేషిస్తున్నారు వీళ్ళు తూర్పు దేశంలో జ్ఞానులు. ఎవరి కోసము? ఎవరి కోసము? మెస్సయ్య కోసం. దేవునికి స్తోత్రం. ఎవరి కోసము? యూదులకి రాజుగా ఉన్నవాని కోసం. ఎందుకంటే వాళ్ళు లేఖనాలు, దేవుడు చెప్పిన మాటలు పరిశోధిస్తున్న వారు కాబట్టి. హల్లెలూయా. కాబట్టి మనము కూడా ఇప్పుడు యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి శిష్యులు అడిగారు, మీరు రెండో రాకడ ఎప్పుడని అంటూ రాకడ సూచనలు కొన్ని చెప్పాడు ప్రభు. అయితే మీరు వచ్చేటప్పుడు ఏం జరుగుతుంది అన్నప్పుడు, వచ్చేటప్పుడు భూకంపాలు ఉంటాయి, జనం మీదకి జనం, రాజ్యాల మీదకి రాజ్యాలు, అక్రమాలు విస్తరిస్తాయి, ప్రేమలు చల్లారిపోతాయి, ఇంట్లోనే ఒక్కొక్కళ్ళ మీద ఒక్కొక్కళ్ళు శత్రువులుగా మార్చబడతారు. అన్ని సూచనలు కొన్ని చెప్పుకుంటా పోయాడు. అవి మనం చదివాం, అవి మనం విన్నాం. ఇప్పుడు వాటిని ఏం చూడాలా మనం? నెరవేరుతున్నాయా లేదా చూడాలి. నెరవేరుతున్నాయా లేదా? భూకంపాలు ఉన్నాయా లేదా? హలో, మన కడప వరకు వచ్చిపోయిందట అని ఎవరో చెప్పారు నాకు. దేవునికి స్తోత్రం. బంధువు కాదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి స్తోత్రం. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నప్పుడు మీరు భయపడొద్దు అన్నాడు ప్రభు. అంతం అప్పుడే రాదన్నాడు. హల్లెలూయా. ఇవన్నీ సూచనలు. ఇవి జరుగుతున్నప్పుడు మీరు ఏం కావాలా? భయపడి ఎక్కడో ఉండండి అని కాదు. ఇవి జరుగుతున్నప్పుడు మీరు మిమ్మల్ని మీరు ఏం చేయాలా? సిద్ధపరచుకోవాలి. Get ready to face anything. Amen. మీరు సిద్ధపడాలి. దేన్ని సిద్ధపడాలా? ప్రభువును ఎదుర్కోవడానికి సిద్ధపడాలి, ప్రభువును చూడడానికి సిద్ధపడాలి, ప్రభువులో ముందు నిలబడడానికి సిద్ధపడాలి. అందుకే అంటాడు, మీరు మెలకువగలిగి ప్రార్థన చేసుకోండి. ఆమేన్. తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారాల వలన ఉండొద్దు, కానీ మనుష్య కుమారుడి ఎదుట నిలబడుటకు శక్తి గలవారగుటకు మెలకువగలిగి ప్రార్థన చేసుకోండి అన్నాడు. సో ఈరోజు మనము లేఖనాలు నెరవేరుతున్నాయా లేదా? లేఖనాలు ఊరికే, వాక్యాలు ఊరికే నేర్చుకోవడము, ఆ రెఫరెన్సులతో మన కంటత చెప్పడమే కాదు, కానీ అవి నెరవేర్పులో ఉన్నాయా లేదా చూడాలి. ఇక్కడ జ్ఞానులు ఏం చేశారు? నెరవేర్పును చూస్తున్నారు వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ప్రభు దగ్గరికి సేవకు ఇంకా నెక్స్ట్ బైబిల్ ట్రైనింగ్ అయిపోయింది, ఇక సేవకు నేను సిద్ధపడ్డాను. అయితే ఎక్కడికి వెళ్ళి సేవ చేయాలో నాకు తెలియదు.
ఎక్కడికైనా పోయి చేయొచ్చు, కానీ ప్రభు ఎక్కడికి వెళ్ళమంటున్నాడు అది కావాలి. ఎందుకంటే ఇప్పుడు నేను నా అంతటి నేను సేవ చేయాలని అనుకుంటే ప్రొద్దుటూరు రాను, హైదరాబాద్లోనే ఉంటా. ఎందుకు అన్నీ ఉంటాయి కాబట్టి కదా. ఇంత కంప చెట్లలో వచ్చి ఉండవలసిన అవసరము లేదు. దేవునికి స్తోత్రం. అయితే దేవుని సన్నిధిలో అడిగాను, ప్రభువా నీ చిత్తం ఏంటి, నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ నిలబడాలి మీ నామ ఘనత కొరకు, ఏ ప్రాంతం నువ్వు పోతున్నావు అని ప్రభువుని అడుగుతూ ఆయన సన్నిధిలో సమయం గడుపుతుంటే, ఏం చేయాలని నువ్వు నా జీవితం పట్ల మీ చిత్తం కలిగి ఉన్నావు ప్రభా అని చెప్పినప్పుడు ప్రభు హబక్కూకు 2:2 ఉన్నట్టు పెన్ను పేపరు తీసుకొనైనా నేను చెప్పింది రాయి అన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన చెప్తున్న ప్రతి మాట నేను రాసుకుంటూ వచ్చాను. రాసుకుంటూ వస్తే 10 మాటలు దేవుడు నాకు చెప్పాడు నా జీవితం పట్ల ఆయన కలిగి ఉన్న చిత్తం. అయితే అవన్నీ కూడా రాసుకున్నాను. రాసుకుని ఏం చేశాను తెలుసా? ఈ జ్ఞానుల్లాగానే నెరవేరుతున్నాయా లేదా, నెరవేరుతున్నాయా లేదా అని వాటిని చూసుకుంటూ వచ్చాను. ఫస్ట్ ఆయన నా ప్రభు నాతో చెప్పిన మాట ఏంటంటే, హల్లెలూయా, మన తలంపులు ఆయన తలంపులవా కాదు, మన ఉద్దేశాలు మన మార్గాలు. Praise Lord. నేను అసలు పాటలే రావు నాకు. ఆమేన్. ఒక్క పాట ఎత్తినానంటే అందరూ అటు ఇటు అయిపోతారు, ఎందుకంటే దాంట్లో రాగం ఉండదు, అసలు ఏమి ఉండదు. దేవునికి స్తోత్రం అని అరుస్తుంటామన్నాడు. హల్లెలూయా. ప్రభు చెప్పిన మొట్టమొదటి మాట, నేను నిన్ను ఒక ఆరాధికునిగా వాడుకుంటానన్నాడు. ఏమంట? నాకు ఆశ్చర్యం అనిపించింది, మనం ఆరాధికులమేంది? హల్లెలూయా. ఏంటి ప్రభు అంటే, ప్రభు అన్నాడు, నేను ఆశ్చర్యకరుణ్ణి అన్నాడు. ఆమేన్. ఆ మాట రాసుకున్నా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నేను అనేక జనములకు తండ్రిగా చేస్తాను అన్నాడు. ఆమేన్. ఆ మాట రాసుకున్నాను. దేవునికి స్తోత్రం. నువ్వు అడుగు పెట్టే స్థలాన్ని నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. ఆ మాట నేను రాసుకున్నాను. సో ఈ రీతిగా ప్రభు ఒక 10 విషయాలు నాకు చెప్పాడు, అవన్నీ రాసుకున్నాను. సకల ఘనత మహిమ ప్రభావాలు యేసయ్యకే చెల్లునుగాక. ఆయన చెప్పిన ప్రతి మాట ఈరోజు నా జీవితంలో నెరవేర్చబడిపోయింది. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆరాధికుడిగా నిలబెట్టాడు. ఫస్ట్ రాయలసీమకు నేను వచ్చిందే చిన్న కంజిరా తీసుకొని ఆరాధన చేసుకుంటా. ఈ ఆరాధనే ఈ ఆరాధన మందిరం కట్టించే కృప దేవుడు దయచేశాడు. దేవునికి స్తోత్రం. అందుకే చాలా మంది అంటుంటారు, మీ మందిరంలో జరుగుతున్న ఆరాధన నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది బ్రదర్, కన్నీళ్ళు అట్లా వస్తూనే ఉంటాయి, ఎంత సన్నిధి ఉంటుంది బ్రదర్, ఒక ప్రత్యేకంగా ఉంటుంది ఆరాధనలు అంటే. దేవుని పిలుపు అది, దేవుడు మాకు ఇచ్చిన భాగ్యం అది, దేవుడు దాంట్లో నిలబెట్టాడు అంతే. హల్లెలూయా. ఆ గిఫ్ట్ ఇచ్చి నిలబెట్టాడు ఇక్కడ, అంతే తప్ప వేరేది ఏం కాదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సో జ్ఞానులు అందుకే వాళ్ళు ఆ మాటలు పట్టుకొని ప్రయాణాలు సాగిస్తున్నారు, వెతుకుతున్నారు వాళ్ళు. ఎక్కడ ఎక్కడ ఈ మాట గురించి చెప్పబడింది? ఎక్కడ నెరవేరింది? ఎక్కడ నెరవేరింది అంటే ఆ నెరవేర్పును కదా, దేవునికి స్తోత్రం, ఆ నక్షత్ర రూపంలో తీసుకొని వచ్చి ఆ మార్గమును చూపించి కరెక్ట్గా శిష్యుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడ తీసుకొని వచ్చి నిలబెడితే వాళ్ళు అది చూసి అత్యానంద భరితులై తమ పెట్టెలు విప్పారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యం నెరవేరగానే మనం ఏం విప్పాలా? ఎంతమంది విప్పుతున్నారు పెట్టెలు? ఆమేన్. మేము కష్టపడి ప్రార్థన చేశాం, దేవుడు మాకు ఇచ్చాడు, దేవునికి ఎందుకు ఇవ్వాలి అన్నట్టుంటారు కొంత కదా. పెట్టెలు విప్పి తమ కృతజ్ఞతను వెల్లడిపరుచుకున్నారు వాళ్ళత్త. Praise God, hallelujah. దాని తర్వాత చూడండి, దేవుని మాటను నెరవేర్చిన వారు. ఆమేన్. లూకా సువార్త 2వ అధ్యాయము 15వ వచనం.
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపర్లు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియచేయించి ఉన్నాడు, మనము బెత్లెహేము వెళ్ళి చూతము రండని ఒకనితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురం చేసిరి.
అందరూ ఆమేన్ చెప్దాం, హల్లెలూయా. ఒకరేమో మాట విని చేర్చుకున్నారు, ఇంకొకరేమో వాట విని నీ మాట ప్రకారం జరుగును గాక అన్నారు. అంతేకాదు మాటను హృదయంలో భద్రపరుచుకున్నారు. మూడవరేమో మాట నెరవేర్పు కోసం ఎంత దూరమైనా ప్రయాణం సాగించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ నెరవేర్పును చూడాలని ఆశపడ్డారు. నాలుగో వారు ఏం చేశారు తెలుసా? విన్న మాటను ప్రచురం చేయడం ప్రారంభించారు. అందరూ ఆమేన్ చెప్పండి. అయితే ఒట్టిగా ప్రచురం చేయలేదు వీళ్ళు, చూసి ఆమేన్ దానిని అనుభవించి దాంట్లో ఉన్న మాధుర్యాన్ని తెలుసుకొని, దేవునికి స్తోత్రం, దాంట్లో ఉన్న గొప్పతనాన్ని ఎరిగి, దాంట్లో ఉన్న మంచితనాన్ని ఎరిగి, దాంట్లో ఉన్న శ్రేష్టమైనది ఎరిగి వాళ్ళు ఏం చేశారు? ప్రచురపరచడం ప్రారంభించారు. Praise Lord. అందుకే ఈ వాక్యము జుంటె తేనె దారుల కంటే మధురమైంది. దీని ముందు కూర్చున్నప్పుడు దీన్ని చూడాలా, ఆమేన్, దీన్ని రుచి చూడాలా, దీన్ని ఆస్వాదించాలా. దీంట్లో ఉన్నదంతా కూడా ఏం చేయాలా? మనము బాగా నెమరు వేయాల, బాగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నువ్వు నిలబడితే ఆటోమేటిక్గా నువ్వు దీని గురించి మాట్లాడడం ప్రారంభిస్తావు. ఆమేన్. ప్రచురించారట. ఆయన మాటను ఏం చేశారు? ప్రచురించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నువ్వు విన్న వాక్యాన్ని ప్రచురిస్తున్నావా? నువ్వు తెలుసుకున్న వాక్యాన్ని ప్రచురిస్తున్నావా?
ఒక్కసారి ఆలోచన చెయ్యి. దేవుని మహాకృపన సంవత్సరం సంవత్సరం నువ్వు డైరీలు చేపిస్తున్నావు. ఆ మొదటి రోజు నుంచి డైరీలో బాగా రాసుకున్నాను నేను ప్రసంగాలు. ఆ డైరీలో రోజు చూసుకుంటున్నాడంట ప్రసంగాలు. మరి ఆ ప్రసంగం ఎంతమందికి ప్రచురిస్తున్నావు? ఒకసారి ఆలోచన చెయ్యి. ఎంతమందికి యేసయ్య వాక్యాన్ని ప్రకటిస్తున్నావు? యేసయ్య మాటలు ఎంతమందికి చెప్తున్నావు? హల్లెలూయా. రాజకీయాలు చెప్తావు, తిండి విషయాలు చెప్తావు, టూర్ల విషయాలు చెప్తావు, బట్టల విషయాలు చెప్తావు, బంగారం విషయం చెప్తావు. ఇప్పుడు చాలామంది చెప్పే మాట చెప్తున్నారు, హాస్పిటల్ విషయాలు చెప్తావు. ఏ హాస్పిటల్ పోతే ఏం దొరికితే ఏమవుతుందని. ఒక సహోదరి నిన్న రాత్రి 11-12 గంటలకు ఫోన్ చేసి నాతో అన్నది, మా ఆయన క్యాన్సర్ వచ్చిందంటనా, క్యాన్సర్ అంట అన్నది. అని ఆయనకు చెప్పలేదన్నా, మీరు ప్రార్థన చేయండి అన్నా అన్నది. సరేమ్మా తప్పకుండా అన్నాను. చో దగ్గర పెడుతున్నా నాన్న, పెట్టమ్మా అన్నాను. ప్రార్థన చేశాను. ప్రార్థన అయిపోయినాక ఏమంటది తెలుసా అన్న, ఇప్పుడు ఈ అన్ని రక్త ఆ పరీక్షలు ఈ పరీక్షలు అన్నీ తీసుకొని ఇప్పుడు హైదరాబాద్ పంపించారు, 2:30కు తెలుస్తుంది అంట ఏముందో అన్నది. దాని ముందు ఏం చెప్పింది? ఏమైనా పెద్ద డాక్టర్ క్యాన్సర్ అని చెప్పింది. అంటే కన్ఫెస్ చేస్తుంది రోగాన్ని. ఇంకా రిపోర్ట్స్ రాలే. నేనన్నాను, ఆమె మారాను మధురంగా మార్చినవాడు, నీళ్లను ద్రాక్షరసంగా మార్చినవాడు, మీ ఆయన రిపోర్ట్లను కూడా యేసు నామములో మారుస్తాడు పో అన్నాను. హల్లెలూయా, ఆమేన్. అంటే ఇప్పుడు ఆమె ఏం ప్రచురిస్తుంది? సారీ, అసలు విషయం చెప్పడం మర్చిపోయినా అని చెప్పాను. చెప్పినాక ఏమంటది తెలుసా? ఆ మాట నమ్మడం లేదు ఆమె. రిపోర్ట్లు మారితే దేవుడు కార్యం చేస్తారు, అన్ని నార్మల్ రిపోర్ట్స్ వస్తాయంటే నమ్ముతలేదు. ఏమంటది తెలుసా? ఈ క్యాన్సర్కి ఏ హాస్పిటల్ అయితే బాగుంటుంది పాస్టర్యా అంటుంది. నాకు సురు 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 నానా. ఆమె ఎందుకు? నిన్ను స్వస్థపరచు, నేను పొందిన దెబ్బల ద్వారా. Praise lord. ఇన్ని వాగ్దానాలు మనకుంటే, అమూల్యమైన వాగ్దానాలు మనకుంటే ఏం చెప్తుంది అమ్మగారు? నేను అన్నాను హాస్పిటల్ గురించి నాకు తెలియదమ్మా. ఆయన అవన్నీ వదిలేసాయి. 2:30కు రిపోర్ట్ వస్తుంది అన్నావు కదా, దేవుడు ఒక అద్భుతం చేస్తాడు, నువ్వు నమ్ము, దేవుని మహిమను చూస్తావు అన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. సో ఇప్పుడు నేను ఏం ప్రచురపరుస్తున్నాను రాత్రి 11:30కి? దేవుని మాటలు. దేవునికి స్తోత్రం. మీ రక్త సంబంధంలో, మీ బంధుమిత్రుల్లో రాత్రి 11-12 గంటలకు భార్య భర్తలు కొట్టుకొని మీకు ఫోన్ చేసి ఉంటారు.
మీ బావ ఇట్లా చేస్తున్నాడే, మీ అక్క ఇట్లా చేస్తుంది, మీ చెల్లి ఇట్లా చేస్తుంది, మీ నాయన ఇట్లా చేస్తున్నాడే, అమ్మ ఇట్లా చేస్తుంది, ఏం చేద్దాం చెప్పు, తలకాయ పగల కొడదామా లేకపోతే పోలీస్ స్టేషన్ పోదామా అనేటువంటి రాత్రి ఫోన్ వచ్చింటది. నువ్వు తెల్లవారి వరకు సోదే చెప్పాల్సిన అవసరం లే. ఆమేన్. మన దేవుడు సమాధానమునకు కర్తయి ఉన్నాడు, అల్లరికైనా కర్త కాదు. కాబట్టి మనం విజ్ఞాపన చేద్దాం, ఇద్దరం ఏకీభవిస్తే ప్రార్థన చేస్తే పరలోకంలో ఆయన బంధిస్తానన్నాడు, విప్పుతే ఆయన విప్పుతానన్నాడు. ఆయన ఒక్కసారి తెరిస్తే ఎవరు ముయ్యలేరు, ఆయన మూస్తే ఎవరు తెరవలేరు. కాబట్టి కుటుంబములను కట్టేవాడు యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువారి ప్రయాసం వ్యర్థమనుంది. సో ఆయన కాపాడేవాడు, పట్టణాన్ని కాపాడని ఎడల కావలి కాయవారు మేలుకొని ఉండుట వ్యర్థమనుంది. కాబట్టి ఏం కాదులే మన ఇటువంటి మాటలు జరుగుతున్నాయా? ఇటువంటి మాటలు ప్రచురిస్తున్నామా? నాకు తెలిసిన ఎస్ఐ ఉన్నాడులే, నాకు తెలిసిన సిఐ ఉన్నాడులే, ఈ మధ్యలో ఎస్పీ కూడా మన బంధువే, వాడిని లోపలేసి ఫోన్లో కనబడితే ఇట్లా అంటారేమో. ఈ ప్రచురపరుస్తున్నామా? ఏంటి మనం ప్రచురపరిచేది? దేవుని వాక్యాన్ని ప్రచురపరచాలా? ఎందుకంటే ఈ లోక సంబంధమైన మాటలలో మరణం ఉంటుంది, కానీ యేసయ్య మాటలలో జీవం ఉంటుంది. దేవునికి స్తోత్రం. నేను శుక్రవారం ఒక సహోదరుడు నా దగ్గరకు వచ్చాడు మెల్లగా, చాలా రోజులైంది అని చూడక, వస్తున్నాడు రెగ్యులర్గా. కానీ నిన్నటి దినాన్ని వచ్చాడు, ఇక్కడ వచ్చి నిలబడ్డాడు. నిలబడి అన్నాడు, అన్నా అంటే, అన్నా ఎక్కడ పోయినావా, కనబడ్డం లేదంటే, లేదన్నా వస్తున్నా నేను అన్నీ చెప్తా చెప్తా ఉండి ఏదో ప్రార్థన రిక్వెస్ట్ ఏమో అనుకొని ఏం చెప్పంటే, గడిచిన వారమన్నా ఇదంతా నొప్పి, భయంకరమైన నొప్పి, నేను హాస్పిటల్ పోదాం, ఈ హాస్పిటల్ పోదామని ఎన్నెన్నో ఆలోచనలు వస్తున్నాయి నాకు, ఎక్కడెక్కడికో పోదామని తలంపులు వస్తున్నాయి నాకు. అప్పటికి ఒక 10,000 వరకు ఖర్చు పెట్టాను, ఆ మందు ఈ మందు అని, కానీ తగ్గలేదు, పెరిగింది. సో హాస్పిటల్ పోమా, ఈ హాస్పిటల్ పోమా అని ఇటువంటి ఆలోచనలు నాకు వస్తున్నప్పుడు మీరు చెప్పిన మాట నాకు గుర్తుకొచ్చిందన్న. మీరు ఒక రోజు చెప్పారు, మీకు ఏదో కడుపులో గడ్డలు వస్తే చేయి పెట్టి ఆజ్ఞాపిస్తే అది పోయినాయని. సో ఆ మాట నాకు గుర్తుకొచ్చి నేను ఒకటే ప్రార్థన చేశాను, భరతన్న సేవించే దేవుడు నేను సేవించే దేవుడు ఒకడే కదా ప్రభా, ఆయనకు చేసినట్లే నాకు కూడా యేసు నామములో జరుగునుగాక, ఈ నొప్పి అంతా తొలగిపోవునుగాక, కనబడకుండా పోనుగాక అని ప్రార్థన చేశానన్న. చేసిన 5 నిమిషాలకే గొప్ప విడుదల దేవుడు నాకు దయచేశాడన్న. 5 నిమిషాలకే గొప్ప విడుదల, గొప్ప విడుదల జరిగిందన్న. మరి ఇప్పుడు ఎందుకు వచ్చినావన్నా ఇక్కడికంటే, ఆ మాటలు ప్రచురపరిచినందుకు, ఆ మాటలు మమ్మల్ని ఈరోజు బ్రతికించి బలపరిచినందుకు కృతజ్ఞతగా కానుకిద్దామని వచ్చిన. ప్రార్థన వద్దులే, కానుక తీసుకో అంటున్నాడు.
చాలా సంతోషం అనిపించింది నాకు. Praise the lord, హల్లెలూయా. ఎందుకు? కానుకిచ్చినందుకు కాదు, వాక్యం అనే ట్రాక్లోకి వచ్చినట్టు కాబట్టి. నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుంది, బాధల్లో అదే నాకు నెమ్మదిస్తుందన్న నగ్న సత్యము అతడు తెలుసుకున్న వాక్యాన్ని జీర్ణించుకొని అది క్రియారూపంలో పెట్టాడు కాబట్టి 30 ఏండ్లు వచ్చినా ఇంకా పాస్టర్ అయ్యా చేయి కిందనే ఉండాలన్న వాళ్ళు ఉన్నారు. ప్రార్థన చేయమను, ప్రార్థన నువ్వెప్పుడు చేస్తావు నాయనా? నువ్వెప్పుడు చేస్తావమ్మా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అది ఛాలెంజ్. కాబట్టి అట్లా మనం ప్రచురించింది ఎప్పుడు కూడా వేస్ట్ కాదు. మనం ప్రచురణ కంపల్సరిగా 100% అది నెరవేర్చబడుతుంది. హల్లెలూయా. అందుకే ప్రసంగిలో అంటాడు, నీ ఆహారం నీళ్ల మీద వెయ్యి, అది ఒక కాలం వచ్చినప్పుడు అది కనబడుతుంది. ఆమేన్. అది కనబడుతుంది తప్పకుండా. ఇప్పుడు నేను ప్రసంగం చేస్తున్నాను, ఇది అందరు రిసీవ్ చేసుకుంటారో లేదో నాకు తెలియదు. ఈ ప్రసంగం అందరికీ పనిచేస్తుందో పనిచేయదో నాకు తెలియదు. కానీ ఒకటైతే వాస్తవం నాకు తెలుసు, అది నేను ప్రచురించిన వదిలేసిన తర్వాత అది ఎప్పుడైనా ఏదో ఒక రోజు కనబడుతుంది. దేవుని బిడ్డలారా, ఏదో ఒక రోజు అది కార్యం జరిగిస్తుంది అంతే. ఎందుకంటే అబద్ధం ఆడుటకైనా నరుడు కాడు. ఈ మాటలు ఆయన మాటలు. ఈ గొర్రెల కాపరులు ఏం చేశారంట? ఆ మాట విని వెళ్ళి చూచి హల్లెలూయా అది అనుభవిస్తూ ఏం చేస్తున్నారు? లోకానికే ప్రకటించారు వాళ్ళు. ఆమేన్. ప్రచురించారు వాళ్ళు. ఏం చేశారు వాళ్ళు? ప్రచురించారు. మనం కరపత్రికలు ఇట్లా పంచుతూ ఉంటారు, ప్రచురణ అది. ప్రచురించారట. ఎవరిని? యూదులకు రాజుగా పుట్టినవాడిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకు రక్షకుడుగా పుట్టినవాడిని. దేవునామానికి మహిమ కలుగుగాక. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు, ఆయన్నే క్రీస్తు యేసు అని ప్రకటించడం ప్రారంభించారు వాళ్ళు. హల్లెలూయా. అందుకే అది నెరవేర్చబడింది. దేవుని చిత్తం నెరవేర్చబడాలంటే అంగీకరించాలి. ఏంటి? దేవుని మాటని. రెండవదిగా ఆయన మాట ఉన్నది ఉన్నట్టుగా నెరవేర్చాలని ఆ మాట అధికారం కిందకి రావాలి. మూడవది మాటను భద్రపరచుకోవాలి. దేవునికి స్తోత్రం. నాలుగవది, ఆమేన్, ఆ మాట నెరవేర్పు కోసము ఎదురు చూడాలా. దేవునికి స్తోత్రం. చివరిగా ఆ మాటను ప్రచురం పరచాలా. హల్లెలూయా. నెరవేర్చబడిన మాటను ఏం చేయాలా?
ఆమేన్. ఏసయ్య వస్తాడంట కాదు, ఏసయ్య వచ్చాడని చెప్పాలా, ఏసయ్య రాబోతున్నాడని చెప్పాలా. రెండవసారి ప్రచురపరచాలి. దేవునికి స్తోత్రం. అప్పుడు కార్యములు జరగడం ప్రారంభమవుతాయి. హల్లెలూయా. దేవుని చిత్తము భూమి మీద నెరవేర్చబడుతుంది. ఈ నెరవేర్చబడ్డానికి కారణాలు ఇవే. ఆమేన్. అంగీకరించాడు. రెండోది, వాక్యానికి తను తాను లోపరుచుకున్నారు, భద్రపరుచుకున్నారు, నెరవేరాలని పరుగులు తీశారు, చివరిగా ప్రచురించారు. సో అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా గొప్ప తండ్రి, మీ బంగారు పాదములకు లెక్కలేనని వందనాలు, స్తోత్రాలయ్యా. నాయనా, మీ చిత్తము నెరవేర్చు వారే తండ్రి, తల్లి, సహోదరులు, తండ్రి, శిష్యులు అని మీరు తెలియజేశారు ప్రభా. మీ యొక్క మాట, మీ వాక్యమే మీ చిత్తమై ఉండగా ఆ వాక్యాన్ని యోసేపులాగా మేము అంగీకరించాలి. మరియలాగా మేము మాటకు నైనా మీ మాటకి మాట అధికారము కిందకి రావాలి. మరియలాగా ఆ మాటను మేము భద్రపరుచుకోవాలయ్యా. అంతేకాదు, జ్ఞానుల్లాగా ఆ వాక్య నెరవేర్పు కోసం నానా ఎంత నానా కాలమైనా నిరీక్షణతో మేము చూడాలి ప్రభా. నిరీక్షణ కలిగిన వారుగా మేము బ్రతకాలి ప్రభా. ఎందుకంటే ఈ నిరీక్షణ మమ్మల్ని ఎన్నడూ సిగ్గుపరచనీయదు తండ్రి. కాబట్టి ఆ నిరీక్షణతో, ఓపికతో, సహనముతోనైనా ఆ జ్ఞానులు ఏ రీతిగా అయితే తమ ప్రాంతాలు వదిలిపెట్టి ప్రభా నైనా వాక్యము నెరవేర్పు కోసం ప్రయాణాలు చేస్తూ వచ్చారు తండ్రి, అట్టి రీతిగా మేము కూడా వాక్యపు నెరవేర్పు కోసము, ఆ మాట నెరవేర్పు కోసము నేను అన్వేషిస్తూ బ్రతుకుతూ నిరీక్షిస్తూ జీవించే కృప మాకు దయచేయండి. అంతేకాదు నైనా తండ్రి, మేము చూసింది నాయన, వినింది, అనుభవిస్తుంది నాయనా, మేము గొర్రెల కాపర్లాగా ప్రకటించాలి, ప్రచురపరచాలి ప్రభా. అట్టి మనసు మాకు దయచేయండి. పౌలు అన్నట్టు సువార్త ప్రకటించకుంటే మాకు శ్రమ అన్నాడు. ఈరోజు చాలామంది రక్షణ పొందుకున్న మేము శ్రమలకు ఇంకా ఎందుకు గురి అయినామంటే, శ్రమల ద్వారా ఇంకా మేము ఎందుకు వెళ్తున్నామంటే, ఆ శ్రమలో మాకు పరిష్కారం ఎందుకు దొరకడం లేదంటే మేము ప్రకటించడం లేదు కాబట్టి, ప్రచురం చేయడం లేదు కాబట్టి అన్న ఆ నగ్న సత్యము తెలుసుకొని ప్రభా తండ్రి ఆ పరలోక దర్శనానికి అవిధేయులము కాకుండా, ఆ సువార్త ప్రకటనకు నేను అవిధేయులము కాకుండా మీరు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించే కృప దయచేయండి అయ్యా.
మీకే వందనాలయ్యా. ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు, కోల్పోయినారు ప్రభా అపోస్తులు తండ్రి. కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా మేము ఉండలేమన్నారు తండ్రి నాయన. అటువంటి హృదయాలతో మమ్మల్ని కూడా మండించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ కృపతో మమ్మల్ని నింపండి. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపజేయమని మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ, నిజమైన క్రిస్మస్ అంటే మీ యొక్క చిత్తాన్ని నెరవేర్చడమని, ఆ చిత్తము మీ యొక్క వాక్యమై ఉన్నదన్న సంగతినైనా మేము ఎరిగి ముందుకు సాగే కృప దయచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.